ఎంత కష్టమైన Model హ్యాండ్ అయినా సరే ఈజీగా కుట్టుకునే సింపుల్ పద్ధతిని అయితే ఈ వీడియోలో చూపిస్తానండి, ముఖ్యంగా కొత్త వారి కోసం. హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో ఇదిగోండి హ్యాండ్ Model అయితే మీకు ఒకటి చూపిస్తానండి. ఇందులో కలర్స్ ఉన్నాయి కదా, ఇందులోనే ఏదైనా ఒక కలర్ అయినా తీసుకోవచ్చు, లేదంటే శారీలో ఉండే కలర్తోనైనా మనమైతే ఒక డిజైన్ అనేది చేసుకోవచ్చండి. ఇప్పుడు ఆ డిజైన్ ఎలా చేయాలనేది చూపిస్తాను చూడండి. ఇదిగోండి 4 ఇంచుల వెడల్పుతోనైతే ఒక క్లాత్ తీసేసుకోవాలి. నేను ఇందులోన బ్లౌజ్లోన కలర్ అయితే ఒకటి తీసేసుకున్నానండి, పింక్ కలరు.
నేను
ఇదిగోండి ఇలా ఫోల్డింగ్ చేయాలి. ఇదిగోండి డబుల్ ఫోల్డింగ్ ఇందాక చేశాను కదా, ఆ విధంగా ఫోల్డింగ్ చేసేసాక ఈ చివర కుట్టు అయితే వేసేసుకొని వచ్చేయాలండి. దీనికి పొడుగైతే ఎంతైనా తీసుకొచ్చండి, ఎందుకంటే మనం Model పెడతాం కదండి, మిగతా క్లాత్ అయితే మనం కట్ చేసేయచ్చు. వెడల్పు అయితే నేను 4 ఇంచులు తీసేసుకున్నాను. ఇంకొండి అయిపోయింది కదా. ఈ చివర కుట్టేసినాక ఇలా ఉల్టా తీయాలండి. ఇదిగోండి మనము థ్రెడ్ తీస్తాం కదా, మనం ఉల్టా తిప్పుతాం కదండి, ఆ విధంగా ఇది కూడా సేమ్ ఇదే విధంగా మనమైతే ఉల్టా తిప్పేసుకోవాలి.
తాడు
ఇదిగోండి ఇలాగ వీడియోలో చూపిస్తున్నాను కదా, చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇదిగోండి మొత్తం ఇలా తీసేసాక దీన్ని ఇప్పుడు ఐరన్ చేసుకోవాలండి. నీట్గా పెట్టేసి ఐరన్ అయితే ఇలా చేసేసుకోవాలండి. ఇదిగోండి చూసారు కదా, ఈ విధంగా కొంచెం వెడల్పుగా వచ్చేటట్టుగా ఉందనుకోండి, మనకి అక్కడ ఫ్లవర్స్ అనేవి నీట్గా వస్తాయి. ఇదిగోండి చూసారా. ఇప్పుడు దీన్ని ఇలాగా సెంటర్లోకి తెచ్చేయాలి. మనం కుట్టాం కదా, ఆ కుట్టు అనేది బయటికి కనిపించకుండా ఇలాగా మిడిల్లోకి తెచ్చేసి దీని మీద ఒక ఐరన్ చేసుకున్నాం అనుకోండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. ఈ చివర ఏమొచ్చి మనకి కట్ చేసేయచ్చండి, ఎందుకంటే కుట్టడానికి ఇదైతే సెట్ అవ్వదు. ఇగోండి ఇలాగా నీట్గా ఇలా పెట్టేసుకొని కుట్టు అనేది సెంటర్లోకి వచ్చేటట్టుగా, అంటే కింద వైపు వెళ్ళిపోతుందండి మనం కుట్టేసరికి. ఈ హ్యాండ్ అయితే నేను 9 ఇంచెస్ వరకే పెట్టానండి. దాని మీద నేనైతే డిజైన్ చేస్తున్నాను చూడండి, వీడియోలో చూడండి. ఈ సెంటర్ నుంచి మార్కింగ్ చేస్తున్నాను కదా, ఈ సెంటర్ నుంచి ఇలాగ పెట్టేసుకోవాలి. స్టార్టింగ్ అయితే ఇలా కుట్టేసుకోవాలండి. ఇది షోల్డర్ కరెక్ట్గా వచ్చేస్తుంది కదా మిడిల్లోకి, ఆ విధంగా అనమాట. ఇలా కుట్టేసాం కదా. ఇప్పుడు అయిపోయినాక ఇలా నీట్గా పెట్టేసుకోవాలండి. ఇదిగోండి బెల్ట్ని నీట్గా పెట్టేసుకోవాలి. బెల్ట్ని రెడీ చేసుకున్నాం కదా. అయితే 2 ఇంచెస్కి ఒక దగ్గర మార్కింగ్ పెట్టుకోవాలి. మన ఇష్టం అండి, 2 ఇంచెస్ అయినా లేదంటే కొంచెం చిన్న ఫ్లవర్స్ రావాలంటే 1 ఇంచి లేదంటే 1.5 ఇంచి ఇట్లా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి ఇక్కడట ఇలాగ ఒక కుట్టు వేయాలన్నమాట. మార్కింగ్ చేశాను కదా, ఈ మార్కింగ్ దగ్గర ఒక కుట్టు వేసుకోవాలి. కరెక్ట్గా పెట్టేసుకోవాలండి. ఇది మిడిల్లోకి రావాలి కదా, మనం కుట్టేటప్పుడు చూసుకోవాలి.
ఇగోండి.
ఇలాగ కుట్టేసుకొని ఇలాగ కొంచెం తీసేసి థ్రెడ్స్ ఏమైనా ఉంటే మనం కుట్టేటప్పుడే ఇలా కట్ చేసుకుంటే మెస్సీగా లేకుండా నీట్గానే ఉంటుందండి. తర్వాత ఇదిగోండి ఈ 2 ఇంచెస్ క్లాత్ని మళ్ళీ ఈ విధంగా ఫోల్డింగ్ చేయాలి. వీడియోలో చూడండి, ఈ విధంగా ఫోల్డింగ్ చేస్తే ఇలా వస్తుంది అనమాట.
కుట్టేయకూడదండి. చూపిస్తాను చూడండి ఎలా కుట్టాలను. కిందనే కుట్టాలండి, కలిపేసి కుట్టకూడదు. ఇగోండి ఈ విధంగా కరెక్ట్గా. మరి మాటి మాటికి అయితే మనం కొలనవసరం లేదండి. ఆ పైన చూసారు కదా, ఆ మెజర్మెంట్తోనే ఒక కుట్టు అనేది వేసేసాము. ఇగోండి ఈ విధంగా. తర్వాత దీన్ని ఇలా వెనక వైపు తిప్పేసి ఇక్కడ వరకు మళ్ళీ ఒక మార్కింగ్ చేసుకొని దీని మీద ఒక కుట్టు వేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా తీసేయాలన్నమాట. మళ్ళా ఈ కింద క్లాత్ తీసేసుకొని చూసారా, ఇప్పుడు చూపించాను కదా, కింద క్లాత్ని పైకి పెట్టేసి ఆ క్లాత్ని మళ్ళీ ఎంత వెడల్పు వచ్చిందో పొడుగు అనేది అంతవరకు పెట్టేసి ఒక మళ్ళీ ఇలా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా. ఇవి ఫ్లవర్స్ వస్తాయండి, ఫైనల్ లాస్ట్లోనైతే ఫ్లవర్లు కనిపిస్తాయి. ఇదిగోండి చూసారా, మళ్ళీ ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. అయితే నేను దీని పొడుగు 2 ఇంచెస్ పెట్టానండి, అందువల్ల కొంచెం పెద్ద ఫ్లవర్స్ వచ్చాయి. లేదు మనకి కొంచెం చిన్న చిన్న ఫ్లవర్స్ కావాలి అంటే 1.5 ఇంచి లేదంటే 1 ఇంచ్ వరకు మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు కనిపిస్తున్నాయి కదా పైన ఇలా బెల్ట్ లాగా, అవి 2 ఇంచెస్ కోట్ పెట్టేశాను నేను. మీరైతే 1 ఇంచి 1.5 ఇంచు పెట్టుకోండి. చిన్న చిన్న ఫ్లవర్స్ అనేవి ఎక్కువ కనిపిస్తాయి. ఈ పెద్ద పెట్టడం వల్ల నాకు 4 ఫ్లవర్సే వచ్చాయండి. లేదంటే కొంచెం చిన్న చిన్నవి అయితే ఒక 5 are 6 ఇట్లా వస్తాయి. హ్యాండ్ పొడుగుని బట్టి అయితే మనం ఫ్లవర్స్ అనేవి సెట్ చేసుకోవచ్చు. ఇదిగోండి చూసారా, ఈ చివరిని ఇంకా చిన్నది వచ్చిందనమాట. తర్వాత ఈ హ్యాండ్కి ఏమొచ్చి మనం పైపింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇలా కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది తీసేసినాక ఇదిగోండి చూపిస్తాను, నీట్గా వచ్చేసింది కదండి. వీటి మీద ఐరన్ అయినా చేసుకోవచ్చు, లేదంటే ఇలాగ చేతితోనైనా మంచిగా ఇలా రఫ్ చేసుకోవచ్చు అండి. ఇదిగోండి ఇలా కనిపించాయి కదా, వీటిని మరలా ఫోల్డింగ్ చేయాలండి. చూపిస్తాను ఎలా ఫోల్డింగ్ చేయాలనేది. ఇదిగోండి ఇలాగా పెద్ద పెద్దవి వచ్చాయి, కొంచెము తక్కువ మెజర్మెంట్ తీసుకుంటే చిన్న చిన్న వస్తాయి అన్నమాట. ఇదిగోండి ఫ్లవర్ అనేది ఇలా పెట్టేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇది చూసారు కదా, ఈ మోడల్ లాగా ముందు సెట్ చేసుకోవాలి. ఇలాగా సెట్ చేసినాక ఐరన్ చేసుకోవాలండి, అలాగైతే కరెక్ట్గా నిల్చుంటాయి అన్నమాట. ఇదిగోండి ఇలాగా 4 మాత్రమే వచ్చాయి ఈ హ్యాండ్కి. నేను పెద్దవి పెట్టడం వల్ల. కొంచెం చిన్నగా పెట్టామనుకోండి 5 are 6 ఇట్లా వస్తాయి, బాగానే కనిపిస్తాయి. చూసారు ఇక్కడ అటు జాయింట్ అనేది కలపలేదన్నమాట. ఇట్లా కలపకుండా మాత్రమే కుట్టాలండి, అలాగైతేనే మనకు ఫ్లవర్ అనేది వస్తుంది. చూసుకోవాలి, ఒకటికి 2 సార్లు చూసేసుకొని కుట్టాలండి. అయిపోయిందా? పైన అయితే ఐరన్ చేస్తే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇదిగోండి అయిపోయింది కదా. ఇప్పుడు ఈ చివరన ఒకటిను ఈ ఎదురెదురుగా ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఇక్కడ సెంటర్లోనేమొచ్చి రఫ్ చేసుకోవాలి. చూడండి వీడియోలోన ఈ విధంగా అనమాట.
ఇదిగోండి, ప్రతి ఫ్లవర్ కూడా ఇలాగే మనం డిజైన్ చేసుకోవాలి. ఇదిగోండి, రఫ్ చేసుకోవాలి ఒక 2-3 సార్లు. అయితే అది కనిపించదులేండి దాని మీద. తర్వాత మనము ఏదైనా పూస లాంటిదైనా లేదంటే స్టోన్ లాంటిదైనా పెట్టేసి మనమైతే దాన్ని కప్పేయవచ్చు. డిజైన్ కూడా నీట్గా కనిపిస్తుంది. ఇదిగోండి, రెండోది నేను కుడుతున్నాను. ఫ్లవర్ చూసారా, చాలా పెద్దగా వచ్చేసింది. అదే కొంచెం తక్కువ పెట్టామనుకోండి చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయి. మన ఇష్టం అండి, మన కస్టమర్ చాయిస్ని బట్టి అయితే మనము ఇలా డిజైన్ చేయొచ్చు. ఇగోండి, ఇలాగా రఫ్ చేసుకోవాలి, ఊడిపోకుండా ఉంటాయి. చూసారా, ఇగోండి ఈ విధంగా మలవాలన్నమాట. ఎదురెదురుగా ఈ విధంగా మలిస్తే కరెక్ట్గా వచ్చేస్తుంది ఫ్లవర్ అనేది. ఇగోండి చూపించాను కదా, ఈ విధంగా వచ్చిందనమాట. ఈ కిందన కూడా, ఈ కిందన చిన్న ఫ్లవర్ వచ్చిందండి. తర్వాత ఆ కిందన పట్టీ అయినా వేసుకోవచ్చు, లేదంటే మనము పైపింగ్ అని చేసేసుకోవచ్చండి. పైపింగ్ అని వేసుకుంటే సరిపోతుంది. థ్రెడ్స్ ఏమైనా ఉంటే ఇప్పుడే కట్ చేసేయాలి, ముందుగానే మెస్సీ లేకుండా ఉంటాయి. చూసారు కదా, ఈ విధంగా ఫ్లవర్స్ వచ్చాయి కదండి. ఈ ఫ్లవర్ అనేవి అందంగా ఉండాలంటే మనం ఏదైనా సరే దాని మీద డెకరేషన్ చేయాలి. ఇదిగోండి చూసారా. తర్వాత ఈ బ్లౌజ్కి ఏమొచ్చి హ్యాండ్ అనేది జాయిన్ చేసేస్తే నీట్గా కనిపిస్తాయండి. ఇక్కడ ఇప్పుడు చూపించే దగ్గర పైపింగ్ వేస్తాను. తర్వాత ఇప్పుడు ఆ ఫ్లవర్ దగ్గర నేనైతే చిన్న స్టోన్స్ అంటిద్దామని స్టోన్స్ అయితే తీసాను. మన ఇష్టం అండి, స్టోన్స్ అయినా అంటించుకోవచ్చు, లేదంటే అద్దాలైనా పెట్టుకోవచ్చు, మన ఇష్టం. చిన్న చిన్నవి అయితే నేను అంటించి చూపిస్తాను. అలాగైతే మనకి నీట్గా కనిపిస్తుంది, ఫ్లవర్ కూడాను నీట్గా కనిపిస్తుంది. ఇదిగోండి, ఇదే విధంగా రెండు హ్యాండ్స్కి కూడా ఇలాగే మనమైతే క్లాత్ని తీసేసుకొని డిజైన్ అయితే చేసేసుకోవాలండి. తర్వాత బాడీ పార్ట్కి అతికేసి హ్యాండ్స్ అనేవి జాయిన్ చేసేస్తే సరిపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా నీట్గా ఉంటాయి అన్నమాట. ఫ్లవర్ డిజైన్ కూడా మనకు కనిపిస్తుంది. ఇదిగోండి ఈ విధంగా. అయితే ఈ హ్యాండ్స్కి శారీలో వచ్చిన క్లాత్ని కొంచెం అయితే తీసేసుకొని ఇలా పెట్టేసుకుంటే అందంగా ఉంటాయండి, నీట్గా కనిపిస్తాయి. సింపుల్గా కుట్టేసుకోవచ్చండి, చూడడానికి లుక్ కూడా బాగా కనిపిస్తుంది. ఇదిగోండి, మన ఇష్టం అండి, ఈ విధంగా పెట్టేసుకోవచ్చు. ఎన్ని కావాలంటే అన్ని డిజైన్ కనిపించడానికి. కాకపోతే ఒక్కొక్కటి పెడితే కొంచెం నీట్గా కనిపించింది. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలాగుందో అనేసి కామెంట్ చేయండి. ఇంకా చూసారా, ఫైనల్గా లుక్ అనేది ఇలాగొచ్చింది. ఈ సెంటర్లో డాట్ పెట్టేసుకొని మనం బ్లౌజ్కి అటాచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.